హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రెండు పథకాల డబ్బులు వైఎస్ఆర్ inputసబ్సిడీ అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదివరకే ఎన్నికల కోడ్ కంటే ముందుగానే డబ్బులు అనేది కూడా విడుదల చేసింది. కాకపోతే డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఇప్పుడైతే డబ్బులు కూడా నేరుగా అయితే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతున్నాయి. మెసేజ్లు కూడా అయితే మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇంకా ఎవరికైనా పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో రైతు భరోసాకు సంబంధించి inputసబ్సిడీ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన కూడా క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా inputసబ్సిడీ అదేవిధంగా వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. inputసబ్సిడీ కింద పంట నష్టపోయిన రైతుల ఖాతాలో కూడా పదహైదు వేల రూపాయల చొప్పున అయితే డబ్బులు అనేది కూడా అందజేయడం జరిగింది. అలాగే రైతు భరోసాకు సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మొత్తానికి ఇప్పుడైతే inputసబ్సిడీ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో ఒకసారి అయితే తనిఖీ చేసుకోండి. అందరికీ అయితే పడదండి. ఎవరైతే పంట నష్టపోయి ఉన్నారో వారు మాత్రమే ఈ పథకానికి అయితే అర్హులవుతారు. వారికి మాత్రమే పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు మరొకసారి అయితే చెక్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ అయిపోయాయి. అలాగే ఒకవేళ ఏమైనా పెండింగ్ అనేది కూడా చూపిస్తున్నట్లయితే మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఒకసారి ఆధార్ కార్డు నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. ఎందుకంటే ఒకవేళ అలా ప్రాబ్లం ఉన్నా కూడా ఈ inputసబ్సిడీ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ అవ్వవు, మన సైడే పెండింగ్ ఉంటుంది. ఖచ్చితంగా అయితే మీరు అప్డేట్ అనేది చేసుకున్నారంటే మీ యొక్క ఖాతాలో కూడా వెంటనే కూడా జమ అయిపోతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.